Welcome to Abhi TV. MLA quota MLC అభ్యర్థులను congress పార్టీ ప్రకటించింది. మొత్తంగా చూస్తే సామాజిక న్యాయం, విధేయతకు పట్టం కట్టినట్లు కనిపిస్తూ ఉంది. అభ్యర్థులుగా addanki dayakar, shankar nayak, vijayashantiని ప్రకటించింది. అంటే వీళ్ళు congress పార్టీకి ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్నారు. ప్రజల్లో ఉంటూ పార్టీ లైన్ దాటకుండా ప్రజల కోసమే పోరాడుతూ congress పార్టీలో ఎన్నో ఏళ్ళుగా విధేయతతోటి పనిచేస్తున్నారు. ఖచ్చితంగా అభ్యర్థుల ఎంపికలో రేవంత్ రెడ్డి యొక్క మార్కు కూడా కనిపించింది స్పష్టంగా. అటు మిత్రపక్షమైనటువంటి సిపిఐకి కూడా మిత్ర ధర్మాన్ని పాటిస్తూ ఒక సీటును కూడా ఇచ్చేసింది. మొత్తంగా చూసుకుంటే congress పార్టీలో సామాజిక న్యాయం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. addanki dayakar తుంగతుర్తి నుంచి 2014, 2018లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిండు. 2023లో పోటీ నుంచి తప్పుకొని మందుల సామేలకు త్యాగం చేసిండు. అందులో భాగంగానే పార్టీ కూడా త్యాగాన్ని గుర్తించి వాస్తవంగా కూడా addanki dayakar congress పార్టీకి వీర విధేయుడు. ఎన్నో ఏళ్లుగా పార్టీలో పనిచేస్తూ అధిష్టానం ఏది చెప్పినా ఆ పని చేసుకుంటూ టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి addanki dayakar ఈరోజు ఒక న్యాయం జరిగిందనే చెప్పుకోవాలి. ఇక అటు shankar nayak నల్గొండ డిసిసి అధ్యక్షుడు. shankar nayak లంబాడ వర్గానికి చెందిన వ్యక్తి. దాదాపు 30 ఏళ్లకు పైగా congress పార్టీలో పనిచేస్తున్నాడు. ఎన్నో ఏళ్ళుగా పార్టీకి పనిచేస్తూ ఏనాడు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన పరిస్థితి లేదు, పార్టీ లైన్ దాటి మాట్లాడిన పరిస్థితి లేదు. వీర విధేయుడుగా అధిష్టానం ఏం చెప్తే, టీపీసీసీ ఏం చెప్తే దానికి అనుగుణంగా పనిచేసి ఒక కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు mlc అభ్యర్థిగా ఎంపికైనంటే ఎంత నిబద్ధతతోటి పనిచేసినా అర్థం చేసుకోవచ్చు. ఇక vijayashanti టీపీసీసీ మాజీ ప్రచార కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి vijayashanti కూడా అవకాశం దక్కింది బీసీ కోటలో. మొత్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అంటే vijayashanti కూడా 2023 ఎలక్షన్లు కానీ 2018 ఎలక్షన్ టైంలో కూడా ప్రచార కమిటీ చైర్మన్గా ఉండి చాలా నియోజకవర్గాల్లో ప్రచారం చేసి congress యొక్క గెలుపుకు కూడా కృషి చేసింది. అందులో భాగంగానే ఆమెకి ఇచ్చిన మాట ప్రకారం ఆనాడే మాణిక్యం ఠాగూర్ చెప్పినట్టు మీకు మంచి అవకాశం ఇస్తాం, మంచి పొజిషన్లో ఉంటారని ఏదైతే చెప్పినారో దానికి అనుగుణంగానే vijayashantiకి mlc అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. ఇక మిత్రధర్మం పాటించిన congress సిపిఐకి ఒక సీటును కేటాయించింది. అందులో భాగంగానే వాళ్ళు కూడా నెల్లికంటి సత్యంను ఎంపిక చేసినారు. నెల్లికంటి సత్యం కూడా ప్రజా ఉద్యమాలకు పెట్టింది పేరు. నల్గొండ జిల్లాకు చెందిన ఇతను ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు mlc అభ్యర్థిగా ఎంపికయ్యిండు. ఏదేమైనా అటు congress పూర్తిగా సామాజిక న్యాయాన్ని పాటించింది. ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళకే మొదటి ప్రాధాన్యతగా అవకాశం ఇచ్చింది. మనం చూసుకుంటే మొన్నటి ఎలక్షన్లో ఎవరైతే పోటీ చేసి ఓడిపోయినరో వాళ్ళు కూడా చాలామంది ఆశపడ్డారు, కానీ వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. కేవలం పార్టీలో ఎలాంటి అవకాశం రాకుండా పార్టీ కోసమే పనిచేస్తున్నారో వాళ్ళకు మాత్రమే అవకాశం ఇచ్చింది. మొత్తంగా విధేయతకు, సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిందని చెప్పుకోవచ్చు. అద్దంకి దయాకర్కు congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే mlcగా అయ్యే అవకాశం ఉండే, కానీ అప్పుడు కూడా కోల్పోయిండు. ఇప్పుడు ఒకటే mlcగా అద్దంకి దయాకర్కు వస్తుందా రాదా, వస్తుందా రాదా అని చాలామంది ఎదురు చూసిన పరిస్థితి ఉంది. ఎట్టకేలకు రేవంత్ రెడ్డి పట్టుబట్టి అద్దంకి దయాకర్కు సీటు ఇప్పించిండనే ప్రచారం అయితే జరుగుతుంది. సరే, ఏదేమైనా అద్దంకి దయాకర్కు కంపల్సరీ 100% mlc అభ్యర్థిగా అర్హుడే, mlcగా కావాల్సిన వ్యక్తే. ఎందుకంటే పార్టీలో ఎన్నో ఏళ్ళుగా కార్యకర్త స్థాయి నుంచి ఎన్నో ఏళ్ళుగా ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కేసులు ఎదుర్కొంటూ ఆనాటి అధికార పక్షానికి ధీటుగా స్పోక్స్ పర్సన్గా ఉండి ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి. ఏదేమైనా mlc అభ్యర్థులుగా ఎంపిక చేసిన congress కు తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా congress కార్యకర్తలు కృతజ్ఞతలు చెప్తున్నారు. ఎందుకంటే 100% సామాజిక న్యాయం, విధేయతను చాటుకున్నది congress పార్టీ అని చెప్తున్నారు. ఇక వాళ్ళ గెలుపు కూడా లాంఛనమే. త్వరలో వీళ్ళని mlcగా చూడబోతున్నాం. సో ఇలాంటి పొలిటికల్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి అభి టీవీ.